Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇదైతే నా సండే రోజు డే vlog అనమాట. ఇంకా సండే రోజు అయితే రోజు కన్నా వేగంగా లేచిపోయి, ఇగోండి మా చిన్న పాప అయితే ఎగ్జామ్ రాయడానికి వెళ్తుందనమాట. అందుకని వేగంగా లేచాము, లేదంటే సండే రోజు నైన్ టెన్ వరకు లాగా. ఈరోజైతే నార్మల్గా రోజు ఎలా లేస్తామో లేచిపోయి ఇంకా స్కూల్కి అయితే తను రెడీ అయిపోయింది. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి కదా, ఇంకా రెడీ అయ్యి కూర్చుందనమాట. ఇంకొంచెం టైం ఉందనేసి. ఈ లోపు అయితే మా పెద్ద పాప స్కూల్ ఉండేటప్పుడు లేగమంటే అస్సలు లేవనే లేవదు. ఈరోజైతే అందరికన్నా ముందు లేచిపోయి చెల్లికి ఎగ్జామ్ ఉంది, టైం అయిపోద్ది, లెగులు మమ్మీ లెగు మమ్మీ అని గొప్ప హడావిడి చేసిందనమాట. చిన్నప్పటి నుంచి ఇదే అలరనమాట మా పెద్ద పాపకి. ఇంక పెద్ద అయినా కూడా అలానే ఉంది. ఇగోండి ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను అని చెప్తుంది. అలానే శంఖం పువ్వులు ఏమైనా పూసాయో చూడు మమ్మీ, ఇంక దేవుడికి పెడదామని అంటుందన్నమాట. ఇంకా దేవుడికి ప్రేయర్ చేస్తున్నాను, నాకు మంచి ర్యాంక్ రావాలంటుందన్నమాట. గౌతమ్ టాలెంట్ టెస్ట్ ఏంటంట. మొత్తం ఈ స్కూలు హైదరాబాద్లోని ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. అన్ని బ్రాంచెస్లో ఉన్న పిల్లలు టాప్ ఫైవ్లో ఉంటారు కదా, వాళ్ళందరితో ఎగ్జామ్ రాయిపిస్తున్నారు. ఇంకా ఏ క్లాస్కి ఆ క్లాస్కి అనమాట. ఇంకా ఫైనల్గా ఎవరైతే వస్తారో, ఇప్పుడు ఈ స్కూల్లో ఎవరు ఫస్ట్ వస్తారో బాగా రాస్తారో వాళ్ళని తీసుకుని వెళ్ళి అన్ని స్కూల్తో మళ్ళీ పెడతారు. అందులో ఎవరికైతే బాగా వస్తుందో వాళ్ళకి మెడల్ ఇస్తారంట. ఇంకా ఆ ఎగ్జామ్ కోసం అయితే వెళ్ళింది. ఇంకా తను పంపించేసిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు సండే కదా, నార్మల్గా తాలింపు రొట్టెలు కాల్చి ఇచ్చారనమాట. అదైతే వీడియో చేయలేదు. అది అయిపోయిన తర్వాత ఈరోజు లంచ్లోకి అయితే మటన్ బిర్యానీ చేసుకుంటున్నాము. ఈ మధ్యన జ్వరం వచ్చింది కదా, కొంచెం ఏదైనా బిర్యానీలు పులిహోరలు అలాంటివి తినాలనిపిస్తుంది. ఇంకా అందుకనే ఇంక ఎక్కువ వండే ఓపిక కూడా లేదు. బిర్యానీ అనుకోండి టక్కన అయిపోద్ది, ఇంకా అది ఇది చేయాల్సిన పనే ఉండదు. నాకు అడిగితే వెజిటేరియన్ కన్నా నాన్ వెజ్ వండుకునేటప్పుడే పని ఈజీగా అయిపోద్ది అనిపిస్తుంది అనమాట. అంటే వెజిటేరియన్ అనుకోండి చారు ఉండాలి, కూర ఉండాలి, పప్పు ఉండాలి, పచ్చడి ఉండాలి, అన్నీ ఉండాలి అంటది కదా, ఎక్కువ పని ఉంటుంది, నాలుగు పొయ్యిలకి పని పడుతుంది. అదే నాన్ వెజ్ అనుకోండి మటనో చికెనో ఏదో ఒక్కటి తెస్తే ఇంకా ఈవినింగ్ వరకు అదే సరిపోద్ది అనమాట. అలాగా ఇంకా పనిలో పని నేను మటన్ బిర్యానీ ఎలా చేసుకుంటానో చూపించేద్దాం కదా అని చూపిస్తున్నాను. ఇగో చూడండి, ఫస్ట్ అయితే మటన్ నీట్గా కడిగేసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా, పెరుగు వేసి బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉంచానమాట. ఫ్రిడ్జ్లో మటన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ముక్క చాలా సాఫ్ట్ అయిపోయి వేగంగా ఉడుకుతుంది, తినేటప్పుడు కూడా మెత్త మెత్తగా ఉంటుంది అనమాట. అందుకనేసి నాకైతే అలానే వస్తుంది. సో అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా మటన్ కర్రీ చేసుకున్నప్పుడు అయినా అంతే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, టైం ఉందనుకోండి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. టైం లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నా కూడా మంచిదే. సో అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా అలానే మటన్లోని పెరుగేసుకుని వండుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట, కర్రీకైనా బిర్యానీకైనా దేనికైనా. ఇప్పుడు కాదు కానీ వంటలు చేసిన కొత్తలోనైతే మటన్ బిర్యానీ చేయాలంటే నాకు చాలా భయం అనమాట. ఒక రెండు సార్లు చేస్తే ముక్క అసలు ఉడకనే ఉడకలేదనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది తినలేక తినలేక. అయితే ఒక రెండు మూడు సార్లు యూట్యూబ్లో చూసి అక్కడెక్కడ చేసినప్పుడు చూసి వాళ్ళు వీళ్ళు అడిగేసి నెమ్మదిగా అయితే నేర్చుకున్నాను అనమాట. వంటలు అయితే ఫస్ట్లో ఎక్కువ చేసేదాన్ని అసలు నేను. అంటే ఏదైనా అంతే పిచ్చిదానిలాగా ఏదైనా నేర్చుకున్నాం అనుకోండి దాన్ని అలా డీప్గా నేర్చేసుకుంటాను అనమాట. అదొక పిచ్చి ఉంది. కాకపోతే మొత్తానికి ఎక్కువ రోజులు ఉండదనమాట. మధ్యలో బాగా అన్నీ నేర్చుకున్న తర్వాత మరి ఇంట్రెస్ట్ పోద్ది అనమాట దాని మీద.
ఆ ఇంట్రెస్ట్లో ఉండేటప్పుడే నేర్చుకున్నాను అనమాట మటన్ బిర్యానీ. అప్పుడైతే మాత్రం అప్పటి నుంచి కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్ తీసుకొని ఇంకా కుక్కర్లో కొన్ని వాటర్ వేసి పెట్టాను అనమాట, ఒక సిక్స్ విజిల్కి అలాగా. ఇప్పుడు మటన్ అయితే కొంచెం ఉడికిపోద్ది కదా, అప్పుడు నార్మల్గా బిర్యానీలో వండేసుకోవచ్చు చక్కగా. అందుకని ఇంకా అది ఉడికే లోపు అయితే నేను కావాల్సిన మిరపకాయలు, ఉల్లిపాయలు, ఇంకా మసాలా అంతా రెడీగా పెట్టుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నాను, అలానే ఒక పది మిరపకాయలు తీసుకున్నాను. ఇంకా కొంచెం లవంగా, చెక్క, యాలకులు, పులావ్ పువ్వు, పులావాకు, షాజీరా ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అలానే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా కొంచెం దంచేసుకుంటున్నాను. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, ఆ ఫ్లేవర్ అల్లం వెల్లుల్లిపాయల ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది అనమాట మసాలా లాగా. ఇంకా నేను వీలైతే ఇలానే చేస్తాను ఖచ్చితంగా. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాను, ఉల్లిపాయలు, మిరపకాయలు, మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మటన్ ఉడకడం ఒక్కటే ఆలస్యం. మనం వంట చేసుకునేటప్పుడు చుట్టుపక్కల ఉన్నవన్నీ నీట్గా క్లీన్గా పెట్టుకున్నాం అనుకోండి, వంట మీద మనకి కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ అవుతుంది, చేసే పని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అన్నీ గజిబిజిగా పక్కన గిన్నెలు, ముంతలు, చెత్త, ఉల్లిపాయలు తొక్కలు అవన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చేసేటప్పుడు అంటే మన ఫోకస్ కరెక్ట్గా కుదరదంట, వంట కూడా మంచిగా రాదంట. అంటే మన మైండ్ ఎలా ఉంటుందంటే చుట్టూ అంత కంగాలుగా ఉంది కదా అని చిరాకు చిరాకుగా ఉంటుందంట. అప్పుడు మనం మంచిగా ఇంట్రెస్ట్గా వండలేకపోతామంట. అందుకని మన చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అంతా కొంచెం నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటే వీలైతే చిన్న చిన్నగా మన ఇంట్లో వంటలు చేసుకునేటప్పుడు అది అనేసి అంటారు. మరి నేనైతే అది ఫాలో అవుతాను, నాకైతే అలానే అనిపిస్తుంది. నాకు చుట్టూగా కొంచెం చిరాకుగా ఉందనుకోండి, చేసే పని కన్నా ఆ పక్కన ఉన్న పని ఎంత వేగంగా చేసేద్దాం, ఇది ఎంత వేగంగా కంప్లీట్ చేసేద్దాం అనేసి ఆ వంట ఫెయిల్ చేసేస్తాం అనమాట. ఏదో ఒకలా చేసి పక్కన పడేద్దామని అలాంటి ఆలోచనలు ఉంటాయి. అందుకనే వంట చేస్తున్నంతసేపు వంట పనిలోనే ఉండాలి. ఇంకా మీ అందరికీ చెప్పి నేను వంట పనిలో కాకుండా పక్కన ఫోన్ వచ్చిందని ఫోన్ పనిలోకి వెళ్ళాను. ఉల్లిపాయలు చూడండి కొంచెం మాడిపోయి అనమాట. ఇప్పుడు వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ అని మేనేజ్ చేయాలి. ఒక్కొక్కటి వేగింది, ఒక్కొక్కటి వేగలేదు. సో ఇవన్నీ ఇలా వేగిపోయినా కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేస్తాను, అలానే మరి కొంచెం ఆయిల్ కూడా వేస్తాను అనమాట. ఈ నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్, ఉప్పు, కారం ఎక్కువే పడతాయి అనమాట. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. వారానికి ఒకసారి ఎక్కువ తింటే మంచిదే, ఏం కాదనమాట. చూడండి అన్నీ అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిలో మనం ముందుగా ప్రెషర్లో పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఇంకోండి కుక్కర్ విజిల్ కూడా వచ్చింది. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేద్దాం ఉండండి. ముక్క ఇక్కడ సాఫ్ట్గా ఉడికింది అనుకోండి, ఒక నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది అనుకోండి, ఇంకా మనం పొయ్యి మీద వేసిన తర్వాత రైస్తో పాటు ఆ టెన్ పర్సెంట్ ఉడికిపోద్ది అనమాట. చూడండి ఇగోండి ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది చక్కగానే. కొంచెం వాటర్ కూడా ఉండిపోయాయి కదా, ఈ వాటర్తో పాటు ఇలా ఈ పోపులో వేసేద్దాము. నీళ్ళు ఇంకిపోయినంత వరకు దగ్గరగా చక్కగా ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, మటన్ స్మెల్ రాదు, ఇంకా మటన్ ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి. ఇందాకలా అంత పెద్ద స్టోరీ చెప్పి నేనే తప్పు చేశాను కదా, ఇంకా అందుకని ఈసారి అయితే పక్కకు జరగకుండా దగ్గరికి వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు చక్కగా కలుపుకుంటూ ఇలా ఇంకబెట్టేసుకుంటాను. ఇలా ఇంకిపోయిన తర్వాత ముక్క ఉడికిందా లేదని మరొకసారి చెక్ చేస్తున్నాను అనమాట. ఉడికిపోద్ది, ఇంక పర్వాలేదు. ఒకసారి ప్రెషర్లో పెట్టేసామంటే అయిపోయినట్టే మరి దాని పని, దాని గురించి టెన్షన్ పడద్దు. ఇంకా ఇక్కడైతే నేను రైస్ వేసుకొని దాంతోపాటు కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను అనమాట. రైస్ కొంచెం వేడైతేనే మనకి పలావ్ అనేది విడివిడిగా వస్తుంది అనమాట, ముద్దలా అయిపోకుండా.
రైస్ చాలా బాగా పువ్వులాగా వస్తుంది అంటారు కదా, అలా వస్తుంది నీట్గా. పలావ్ చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందుకే నేను రైస్ వేసి కొంచెం నెయ్యి వేసి ఇంకా చక్కగా కాసేపు అయితే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా, బియ్యం ఎక్కువసేపు ఫ్రై అవ్వవు, వేగంగానే అయిపోతాయి, ఇంకా అడుగు పట్టేస్తుంది అనేసి చూడండి చక్కగా అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే నార్మల్గా మనం రైస్కి ఒక గ్లాస్కి ఎన్ని నీళ్ళు వేసుకుంటాం అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేస్తాను అనమాట, అలానే వేసేసుకున్నాను. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో అయితే నిమ్మకాయ పిండేస్తున్నాను. నిమ్మకాయ పిండిన తర్వాత నాలుగు పక్కల నుంచి ఒకసారి నీట్గా కలిపేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం పులుపు అన్నీ మిక్స్ అయ్యి ఇంకా మిక్స్ అవుతాయి అనమాట. అప్పుడు మనం ఉప్పు కారం చూసుకొని ఏదైనా చాలకపోతే ఇప్పుడే వేసేసుకోవాలి, లేదనుకోండి మళ్ళీ అవ్వదు కదా వేయడానికి. అందుకనేసి నేను ఎప్పుడు వంట చేసినా కూడా ఖచ్చితంగా ఉప్పు తక్కువనే వేస్తానమాట. ఎందుకంటే తక్కువైనా పర్లేదు ఏదో ఒకలా తినేయచ్చు, కానీ ఎక్కువైంది అనుకోండి అసలు ఇంకా పడేయడమే, తినడానికి ఏం పనికిరాదు కదా, అందుకే నాకు భయం అనమాట. ఇప్పుడు చూసుకుంటే కొంచెం తక్కువైతే మళ్ళీ వేస్తానమాట. అది ఒక సిక్స్టీ పర్సెంట్ బాయిల్ అయినంత వరకు మనం మూత పెట్టకుండానే ఉంచాలి కదా. ఇంక ఈ లోపు అయితే చూడండి నేను పుదీనా కొత్తిమీర అయితే ఒలిచి పెట్టుకుంటున్నాను అందులో వేయడానికని. ఈసారి మా ఆయన పుదీనా తెచ్చినప్పుడు ఆ పుదీనా కాడలకైతే ఇలా కొంచెం వేర్లు ఉన్నాయన్నమాట, మొక్కలు వేసుకోవడానికి పనికొచ్చినట్టు ఉన్నాయి కింద నుంచి. సరే ఈసారి మన కుండీలన్నీ ఖాళీగానే ఉన్నాయి కదా, అందులో వేద్దాం కదని జాగ్రత్తగా ఆకులన్నీ ఇలా తుంచేస్తున్నాను అనమాట. ఇంకా ఒకసారి వేస్తే మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి, కానీ సమ్మర్లో ఊరు వెళ్ళిపోయినప్పుడు మొత్తం అంతా పోయిందనమాట. కుండీ నిండా ఎన్ని మొక్కలు వచ్చేసేసండి. ఇంట్లో ఎప్పుడు బిర్యానీ చేసుకున్నా కూడా నేను ఆ మొక్కల్లో నుంచి పుదీనా కొత్తిమీర తీసి వాడేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ వేయలేదనమాట. ఆ తర్వాత ఊరి నుంచి మొక్కలు తెస్తే ఆ మొక్కలు వేస్తాను. ఇప్పుడు చక్కగా మళ్ళీ నార్లు ఉన్న కాడలు తెచ్చారు కదా, ఈ కాడలు వేస్తే మళ్ళీ వస్తుందేమో చూడాలి. అలానే కొత్తిమీర కూడా వేసేద్దాం, మన కుండీలు ఖాళీగా ఉన్నాయి కదా. ఫస్ట్ అయితే బిర్యానీ పని అయిపోయినాక ఆ పని చూద్దాంలే అని ఇంకా బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకోండి ఇప్పుడు మనకి సిక్స్టీ పర్సెంట్ అయితే వాటర్ బాగానే బాయిల్ అయ్యింది కదా, రైస్ కూడా ఉడికింది కదా. ఇంకెందులో అయితే పుదీనా వేసేస్తున్నాను. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేస్తాం అనుకోండి, ఇంకా మూత పెట్టేయచ్చు అనమాట. ఇంకా మరి అన్నం పొంగదు కాబట్టి, ఇంకా ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు మనం మూత పెడితే అన్నం పక్క నుంచి పొంగిపోయి వాటర్ అంతా బయటకు వచ్చేది కదా, అందుకనేసి ఇగోండి ఇలా అయితే చేసి పెట్టాను. ఇంకా అయిపోద్ది. ఇంకా అలా సిమ్లో పెట్టి ఉడికించాం అనుకోండి దగ్గరికి చక్కగా బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. ఇగోండి ఇంకా ఈరోజు సండే కదా, అందరం ఒకే దగ్గర కూర్చొని పెట్టుకొని అయితే తింటున్నాము. మా పెద్ద పాప చూపిస్తానంటుంది, కానీ చాలా వేడిగా ఉంది కదా, చేయి కాలుతుందట, చాలా కాలుతుంది మమ్మీ అంటుంది అనమాట. ఈ లోపు నేను కూడా వేసేసుకుంటున్నాను. అలానే నేను ఇంకా బిర్యానీ అందరికీ తెలిసే ఉంటుంది చేయడం, కానీ నా స్టైల్లో నేను సింపుల్గా ఎలా చేసుకుంటాను అనేది అయితే చూపిస్తున్నాను. ఇంక ఇగోండి మా చిన్న పాప అయితే ఎగ్జామ్ రాసి వచ్చిందనమాట. వన్ వరకే ఎగ్జామ్ అంట, ఇంకా వన్ థర్టీ కల్లా ఇంటికైతే వచ్చింది. ఇంకా వచ్చినాక అందరం ఇలా డిన్ లంచ్ అయితే చేస్తున్నాము. అలానే ఈరోజు మా పెద్ద పాప తలకి కొంచెం వేపాకులు పెట్టాను, ఎందుకంటే కొంచెం ఈలు పట్టాయన్నమాట.
కీలైతే నేను రోజు కూర్చొని తీయలేను కదా, వేపాకులు పడితే చనిపోయి ఇంకా దువ్వేటప్పుడు రాలిపోతాయి అనమాట. అందుకని అది మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు ఎందుకో వీడియో అంత ఎక్కువ తీయాలనిపించలేదు. సో అందుకనే చూపించలేదనమాట. ఇంకా అందరం అయితే చక్కగా ఇలా పెట్టుకొని తినేస్తున్నాము. మటన్ చూడండి చాలా అంటే చాలా బాగా ఉడికిందనమాట. ఇంకా వేడి వేడిగా ఉండేటప్పుడే పెట్టుకొని తినేస్తున్నాం అనమాట. ఇంట్లో అందరం ఉన్నాం అనుకోండి, కొంచెం వేడిగా తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం అనమాట. ఇంకా అలా అయితే జరిగింది. ఈ సండేతో ఇంకా నాన్ వెజ్ బంద్ అనుకుంటాను నాకు తెలిసి, ఎందుకంటే దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇంక ఈ తొమ్మిది రోజులు ఖచ్చితంగా ఇంట్లో ఎవ్వరూ తినరనమాట, ఎవరు అడగరు, తినరు కూడాను. సో అందుకే ఇంక ఈరోజే లాస్ట్. చూడండి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా మటన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో కదా. ఇలా ఉల్లిపాయ పెట్టుకొని మటన్ పెట్టుకొని రైస్ పెట్టుకుని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. అలానే నేను చేసిన వంటలకి చైతన్య, జయశ్రీ అయితే చాలా మంచి మంచి కామెంట్స్ పెడతారు. చాలా చాలా thanks అసలు. ఇంకా అంటే మీరు ప్రతిదానికి రియాక్ట్ అవుతారనమాట, నాకు నచ్చుతుంది అది. చాలా thanks అసలు. ఇగోండి ఇంకా ఆ పని అయిపోగానే కాసేపు రిలాక్స్ అవుదామని రూమ్లోకి వస్తే ఇక్కడ చూడండి ఎంత హడావిడి చేస్తున్నారో. సండే వచ్చిందనుకోండి వీళ్ళు ఏవో ఒకటి పెంకి పనులు చేస్తారనమాట. మేకప్ చేసేద్దామని రెడీ అయిపోయి ఏటేటో చేసి మా చిన్న పాప మొహం అంతా చూడండి ఎలా పాడు చేసిందో. ఇప్పుడేమో మా పెద్ద పాపకు మా చిన్న పాప మేకప్ వేస్తుందంటే మొహం కడిగేసుకుంటాను అంటుందన్నమాట. వీళ్ళని ఇలా సండే రోజు వదిలేసామనుకోండి ఏవో ఒక పిచ్చి పనులు చేస్తారనమాట. అందుకే వాళ్ళు ఒక కంట కనిపెడతాను నేనైతే. ఇగోండి ఫో అయితే ఫోన్ ఇచ్చేయాలి, ఫోన్ ఇవ్వకుండా ఆడుకోమని చెప్పామనుకోండి ఇవే జుత్తులు జుత్తులు చుట్టేసుకోవడం, మేకప్లు వేసుకుంటామని ఇంట్లో సామాన్లన్నీ పాడు చేయడం, ఇలాంటి పనులు చేస్తారనమాట. టీవీ ఆన్ చేసుకొని చూడండి అని చెప్పేసి నేనైతే పక్క రూమ్కి వచ్చాను. ఆ బెడ్రూమ్లో కూడా టీవీ ఉందనమాట, దాంట్లో కూడా యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి. సరే చూసుకోండి, నేను యూట్యూబ్ చేసుకుంటాను వీడియోస్ ఏవైనా అని చెప్పేసి ఇంకా ఈ రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ నేను వీడియోస్ అన్నీ చేసుకుంటాను అనమాట. ఏవైనా ఎడిటింగ్, వాయిస్ చెప్పడమైనా ఏవైనా సరే ఈ రూమ్లోనే చేసుకుంటాను. అన్నీ నీట్గా పెట్టుకొని కూర్చున్నాను అనమాట, వీడియో చేసుకుందాం కదని. ఇంతలో వీళ్ళు వచ్చేసారు, మమ్మీ నువ్వు నాతో పాటు ఆడాలి, మేము టీవీ చూడడం, ఇక ఈ బిజినెస్ గేమ్ ఆడతాం, మాతో పాటు ఆడు, ఈ చాలా రోజులు అయింది ఓపెన్ చేయలేదని ఓపెన్ చేశారు. అంటే ఇది బర్త్డేకి, షమ్మీ బర్త్డేకి కూడా మా పెద్ద పాప బర్త్డేకి మా పైన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. అయితే ఈరోజు ఓపెన్ చేశారు, ఆడుదాం మమ్మీ అనేసి. లేదంటే ఫోన్ చూసుకుంటారు కదా అని నేను ఇంకా తర్వాత వీడియో చేసుకుందాం అనేసి వీళ్ళతోనైతే కూర్చున్నాను ఆడుదామని. ఇంక ఈ గేమ్ ఎలా ఆడాలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలానే ఇందులో డబ్బులు ఉన్నాయన్నమాట, five hundred, two hundred, fifty, two thousand, hundred, five hundred అలా నోట్స్ ఉన్నాయి. ఇంకా వీటిని పెట్టి ఇంకా గేమ్ ఆడాలి ఎలాగనేది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీ అందరికైతే తెలిసే ఉంటుంది నాకు తెలిసి, అందుకే నేనైతే ఇక్కడ క్లియర్గా ఏం చూపించట్లేదు. ఇగోండి ఇక ఈ దసరా హాలిడేస్ అయితే ఫిఫ్టీన్ డేస్ ఇచ్చారు. మా పిల్లల్ని ఎలా తట్టుకోవాలో ఏమో కూడా అర్థం అవ్వట్లేదు. ఊరు కూడా వెళ్ళట్లేదు. ఊరు వెళ్ళామనుకోండి పిల్లలు ఉంటారు కదా, ఆటలు పాటలతో హడావిడి అయిపోద్ది. ఇక్కడ ఇంటికాడే ఉన్నామనుకోండి గంట గంటకి బోర్ అంటారు, చదవమంటే నిద్ర అంటారు. ఏదో ఒకలాగా ఈ ఫిఫ్టీన్ డేస్ ఇంట్లోని ఇలాంటి ఇండోర్ గేమ్స్ ఏవో ఒకటి చిన్న చిన్నగా ప్లాన్ చేసి ఆడిపించడమే బెటరు. ఫోను టీవీ బాగా తగ్గించేయాలి. అసలు అంత మంచిది కాదు కదా వాటి అడిక్ట్ అవ్వడం. ఇంకా ఎంజాయ్మెంట్ని ఎక్కువ కోరుకోవడం కన్నా బ్రెయిన్కి కొంచెం వర్క్ చెప్పి ఇలాంటి వర్కులు చేయించడం చాలా బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. చెస్ అనగా, క్యారమ్ బోర్డు అనగా, ఇలాంటి బిజినెస్ గేమ్స్ ఇలాంటి ఆడడం ఆడటం వల్ల ఏమవుతుందంటే గేమ్లో బాగా ఇన్వాల్వ్ అవుతాం కదా, మన బ్రెయిన్కి వర్క్ వస్తుంది అనమాట. అంటే స్పాంటేనియస్గా ఆలోచిస్తారు నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం స్టెప్ చేయాలని. దానివల్ల పిల్లలకు కొంచెం తెలివితేటలు వస్తాయేమని నా ఫీలింగు. అందుకని ఇలాంటి గేమ్స్ ఏమైనా ఆడిపిద్దాం అనుకుంటున్నాను. అలానే ఇప్పుడు దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇంకా మా ఇంట్లో పూజ ఎలా సింపుల్గా చేసుకుంటాం అనేది, ఇంకా మా పార్కులో అమ్మవారిని పెడతారు, అక్కడ కుంకుమ పూజలు ఎలా అవుతాయి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.